రైట్ గా అర్ధరాత్రి అయితే చాలు గ్రానైట్ పలకలు, ముడిరాయి రవాణా లారీలు రహదారులపై పరుగులు తీస్తాయి. నిత్యం అక్రమార్కుల కనుసన్నల్లో ఈ తంతు యథేచ్ఛగా సాగిపోతుంది. క్వారీల యజమానులు, నిర్వాహకులు దొడ్డిదారున గ్రానైట్ రాయిని అక్రమంగా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. వీటిని కట్టడి చేయాల్సిన మూడు ప్రధాన శాఖల అధికారులు కంచెచెను మేసిన విధంగా వ్యవహరిస్తుండటంతో ప్రభుత్వ ఖజానాకు భారీగా గండిపడుతోంది.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరి గ్రానైట్ అక్రమ రవాణాకు అడ్డాగా మారింది. సొంత లాభాలు చూసుకుంటున్న అధికారులు చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. అక్రమార్కులపై మూడో కన్ను తెరిచాం, ఇక ఊరుకునేది లేదు, ఎంతటి వారికైనా భారీ పెనాల్టీ వేస్తాం, కంటైనర్లు సీజ్ తడాక చూపిస్తాం అంటూ ప్రకటనలు చేసి దులిపేసుకుంటున్నారు. తెర వెనుక అక్రమార్కులతో చేతులు కలిపి కళ్ల ముందు కంటైనర్లు పోతున్నా తమకేం పట్టదన్నట్టు వ్యవహరిస్తున్నారు. అక్రమ రవాణాలో వాటాలు ఉండడం వల్లే అధికారులు పట్టించుకోవడం లేదన్న విమర్శలు బహిరంగ రహస్యం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో గత కొంతకాలంగా గ్రానైట్ అక్రమ రవాణా ఊపందుకున్నట్లు సమాచారం. కొందరు అవినీతి అధికారుల అండదండలతో అక్రమార్కులు ఆడింది ఆట పాడింది పాటలా మారింది. అక్రమార్కులను అడ్డుకోవాల్సిన మైనింగ్, పోలీస్, రెవెన్యూ శాఖల అధికారులు అందిన కాడికి దండుకొని చేతులెత్తేస్తున్నారు. కళ్లెదుట కంటైనర్లు పోతున్నా కూలింగ్ గ్లాసులు పెట్టుకుని తమకేం కనపడదన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. నెంబర్లు వేయకుండా, బిల్లులు లేకుండా గ్రానైట్ రవాణా యథేచ్ఛగా జరుగుతున్నా అడ్డుకునే అధికారులే కరువయ్యారు. ప్రధానంగా చింతలపాలెం, పామూరు మండలం, శంఖవరం, సిఎస్పురం ప్రాంతాల నుండి రాత్రి వేళల్లో అక్రమ రవాణా జరుగుతున్నట్లు సమాచారం. నిత్యం పదుల సంఖ్యలో టిప్పర్లు దూసుకుపోతున్నా దూకుడు పెంచామని చెప్పే అధికారుల కళ్లకు మాత్రం ఇవి కనపడట్లేదు. మైనింగ్, విజిలెన్స్ అధికారులు అక్రమార్కులపై నిఘా ఉంచామని చెబుతున్న వాస్తవ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా కనబడుతున్నాయి.
ప్రధానంగా కనిగిరి సంబంధించి పునుగోడు దగ్గర విపరీతం గ్రానైటు నిక్షేపాలు ఉన్నాయి. ఈ గ్రానైటు దానికి లోడింగ్ సంబంధించి వాళ్ళ ఇష్టారాజ్యంగా విపరీతంగా లోడ్లు వేసి రోడ్లన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. ఉదాహరణకు చింతలపాలెం కాంచి పునుగోడు పోయే రోడ్లు దాదాపు మోకాటి లోతు పైనే గుంతలు పడిన పరిస్థితి. ఆ రోడ్డుని ఇప్పటికి కూడా ఏది అనుకున్న పరిస్థితి. ఇప్పుడు ఏదో నిన్న ఇవాళ ఏదో సిమెంట్ రోడ్డు అంటుండదు అంటున్నారు, అది ఎంతవరకు చేస్తారని కూడా నమ్మకం లేని పరిస్థితి. ఈ రోడ్ల మీద దాదాపు నైటే ఈ వాహనాలు తిరగాల, కానీ పట్టపగలే కనిగిరి రహదారుల మీద తిరుగుతా విపరీతంగా రోడ్లు దెబ్బతిన్నపోయే పరిస్థితి ఉంది. దీని మీద వెంటనే అధికారులు నిర్లక్ష్యం చేయకుండా దాన్ని సరిచేయాలనేది మా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తాం.
కనిగిరి నియోజకవర్గంలో దాదాపు 15 క్వారీలు ఉన్నాయి. ప్రతిరోజు 20కి పైగా లారీల్లో ఇక్కడ నుండి ముడిరాయి ఇతర ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. ప్రధానంగా కర్నూలు, అనంతపురం, తాడిపత్రితో పాటు ఇతర రాయలసీమ ప్రాంతాలకు అధికంగా రవాణా జరుగుతుంది.
అయితే ఇక్కడ క్వారీల్లో అనుమతులు లేకున్నా రాయిని వెలికితీస్తున్నారు. ఇదంతా అధికారులకు తెలిసే జరుగుతుందనే ప్రచారం కూడా ఉంది. అంతేకాదు, తీసిన రాయికి నెంబర్లు కూడా వేయకుండా రవాణా చేస్తుంటారు. దీంతో భారీ స్థాయిలో ప్రభుత్వం రాయల్టీ కోల్పోతుంది. ఇక నుండి 100 లారీల గ్రానైట్ రాయి తరలిస్తే ఇందులో కనీసం 10 లారీల గ్రానైట్కు నెంబర్లు, బిల్లులు ఉండటం లేదని విశ్వసనీయ సమాచారం. దారి పొడుగునా అనేక చెక్పోస్టులున్నా ఎక్కడా తనిఖీలు చేస్తున్న దాఖలాలు లేవు. కొందరు పోలీసులైతే వేములపాడు కంభం సరిహద్దు మధ్య లారీలను ఆపి మామూలు తీసుకుంటున్నారనే టాక్ కూడా వినిపిస్తుంది. ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చేందుకు మొక్కుబడిగా అప్పుడప్పుడు పోలీస్, మైనింగ్, విజిలెన్స్ అధికారులు కలిసి తనిఖీలు నిర్వహించి లారీలను ఆపినా అధికార పార్టీ నేతల నుండి వస్తున్న ఒత్తిడికి వదిలేయక తప్పట్లేదట. ఇటీవల నెంబర్లు, బిల్లులు లేకుండా వెళ్తున్న 3 లారీలను అధికారులు ఆపారు. వెంటనే జిల్లాకు చెందిన ముఖ్య నేత ఫోన్ చేయడంతో అధికారులు ఒక లారీని వదిలి రెండింటికి పెనాల్టీలు వేశారనే ప్రచారం జరుగుతుంది. అసలే ప్రభుత్వం ఆర్థిక లోటుతో అష్టకష్టాలు పడుతుంటే అధికారులు ప్రభుత్వానికి రావాల్సిన రాయల్టీల గురించి పట్టించుకోకపోతే ఎలా అని ప్రజా సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు టిప్పర్లు అధిక లోడుతో వెళుతున్న కారణంగా రోడ్లు గుంతలు పడి ధ్వంసమవుతున్నాయి. నిబంధనల ప్రకారం 7 మీటర్ల రాయి మాత్రమే తీసుకువెళ్లాల్సి ఉండగా దానికి రెట్టింపు సైజు రాళ్లను కూడా తరలిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ఈ అక్రమ రవాణాకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. మామూలు తీసుకుంటూ నిద్రమత్తులో జోగుతున్న అధికారులపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పెద్దలు కూడా జరుగుతున్న అక్రమ వ్యవహారంపై దృష్టి సారించి అధికార పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయాలి. అక్రమ వ్యవహారాల్లో అధికార పార్టీ నేతలెవరూ జోక్యం చేసుకోకుండా అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చే విధంగా ఆలోచన చేయాలని ప్రజలు, ప్రజా సంఘాల నేతలు కోరుతున్నారు.